ఈరోజు మా ఊర్లో గణేశుడిని నిమజ్జనం జరుగుతుంది. నిమజ్జనం కోసం అయితే మేము ప్రసాదంగా అయితే చక్కెర పొంగల్ చేసాము. బాగా వేడి వేడిగా ఉంది. ఇంకా అలానే చాక్లెట్లు, ఇంకా పూజకైతే ప్లేట్లో అన్ని రెడీగా పెట్టుకున్నాము. ఇంకా గణేష్ అయితే వస్తున్నారు. మేము ఎలా ఎంజాయ్ చేస్తామనేది.
ఇంకా మా ఊర్లో నిమజ్జనం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఊర్లో ఉన్న పిల్లోళ్ళందరూ మంచిగా కలర్ఫుల్గా కలర్స్ అన్ని కొట్టుకొని అయితే మా ఇంటి దగ్గరికి అయితే వచ్చినారు. ఇంకా దేవుడు కూడా మా ఇంటి దగ్గరికి అయితే వస్తా ఉన్నారు. ఊర్లో అందరికన్నా లాస్ట్ మా ఇల్లే, అందుకే లాస్ట్ అయితే మా ఇంటి దగ్గరికి అయితే వస్తా ఉన్నారు. ఇంక ఇక్కడ చూడండి, అందరూ అందరికీ అయితే కలర్స్ అయితే ఎట్లా కొట్టేస్తా ఉన్నారు. నేనైతే ఇంట్లో ఉన్నాను. ఇంట్లోకి కూడా వచ్చి కలర్స్ కొట్టేంత వరకు వదలనే లేదు. ఇంకా మా ఊర్లో ఉన్న అన్న వాళ్ళంతా వచ్చి మాకందరికీ మంచిగా కలర్స్ అయితే వేసేసారు. ఇంకైతే దేవుడికైతే పూజ చేసేసి, ఇంకా ప్రసాదం కూడా నైవేద్యంగా దేవుడి దగ్గర పెట్టి, ఇంకైతే ఇక్కడైతే అందరికీ అయితే నైవేద్యంగా ఇస్తా ఉన్నాము. ఇంకా మా ఊర్లో అమ్మాయిలు కూడా కొంతమంది డ్యాన్స్ వేశారు. ఆ వీడియో కూడా ఇప్పుడు చూసేయండి. ఇంకా ఫైనల్గా డ్యాన్స్ వచ్చిన వాళ్ళు డ్యాన్స్ అంతా వేసేసిన తర్వాత అందరూ కలిసి అయితే గ్రూప్ ఫోటో అయితే తీసుకుంటా ఉన్నాము. గణేష వచ్చినప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో, గణేష వెళ్ళిపోయేటప్పుడు కూడా అంతే బాధపడతాం కదా. ఇంక ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe. Bye.